మన ఫామ్లో వేసిన మొక్కలు ఇవేనండి. చూసారు కదా, ఇవే ఒక ఏంటంటే చిగుళ్ళు రావడం మొదలయ్యాయి. ఇది మామిడి అండి. మామిడిలో ఏ రకం నాకు సరిగ్గా ఐడియా లేదు. నర్సరీకి వెళ్ళి ఏదో నచ్చిందల్లా పట్టుకొస్తాం అంతే. ఇవి వచ్చి గుమ్మడికాయలు. మేము కూడా అనుకోలేదు ఎంత భారీ సైజు వస్తాయని. చూసారు కదా ఎంత సైజు వచ్చాయో. ఇవి వచ్చి ఇంటికి కట్టుకోవడానికి పనిచేస్తాయి కానీ ఆ హెవీ సైజ్కి సరిపడా ముట్టు అనేది మనకి దొరకదేమో అనుకుంటున్నాను. అంటే అంత బరువు కాయగలదో లేదో అనుకుంటున్నాను. తర్వాత ఈ పైన కూడా ఉందండి, అది ఆకులడ్డు ఉంది, మీకు ఆకుల మధ్యలో ఉంది, అది కూడా భారీ సైజే గుమ్మడికాయ. అసలు మేము అనుకోలేదు ఎంత భారీ సైజు వస్తుందని. ఈ వీడియో వచ్చి మనం సెక్యూరిటీ కోసం అని వాళ్ళ కడుతున్నాం చూడండి. అప్పుడు తీసిన వీడియో సరదాగా తీయాలనిపించింది. దగ్గరగా ఒక 50 రకాల పైన ఉంటాయండి మన దగ్గర మొక్కలు. ప్రతిదీ కూడా ఏదో ఒక వెరైటీ, అంటే ఎలాగంటే మన లోకల్లో దొరకని వెరైటీ అంతా తీసుకొచ్చి మనం ఇక్కడ నాటడం అనేది జరిగిందండి. ఇది వచ్చి ఒక Farm house టైప్ అండి. ఏంటంటే సాయంత్రం టైంలో, పొద్దున్న టైంలో అంటే ముసలి వాళ్ళకి కానివ్వండి, లేదా ఖాళీ టైంలో మీ పిల్లలకి కానివ్వండి, సరదాగా వచ్చి గడపడానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. వాళ్ళకు కూడా ఏంటంటే మనం ఇలా వర్క్ నేచర్ పట్ల ఒక ఇలా చెయ్యాలి, మొక్కల పట్ల చెయ్యాలి, ఎలా చెయ్యండి అని చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళకి కొద్దిగా నేచర్ మీద ప్రేమ అనేది పెరుగుతుంది. తర్వాత ఏంటంటే వాళ్ళు మనం ఇప్పుడు ఏదైతే మంచి చెప్పామో వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి కానివ్వండి, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్కి కానివ్వండి, అదొక సరదా చెప్పుకోవడం. చూసారు కదా మన ఫామ్లో ఇదంతా మన Farm అండి. ఇది వచ్చి మనం చాలా రకాల దగ్గరగా ఒక 100 అనుకోండి, 100 పైన ఉంటాయి మొక్కలు. ప్రతిదీ ఏదో ఒక రకం, మామిడి కానివ్వండి, అరటి కానివ్వండి, లేదా ఇది వచ్చి లక్ష్మణ ఫలం. లక్ష్మణ ఫలం యాక్చువల్లీ వచ్చి మన సైడ్ అసలు దొరకదండి తొందరగా. అందులోని ఇది పువ్వు కూడా చాలా పెద్ద పువ్వు. ఎలాగొస్తుంది అంటే మన గులాబీ ఉంటుంది చూడండి, గులాబీ అంత సైజు వస్తుంది దీనికి వచ్చే పువ్వు కూడా. ఇది మన ఇంకా ఏంటంటే వేరు వ్యవస్థ అనేది ఇంకా పూర్తిగా భూమిలోకి నాటుకుపోలేదు కాబట్టి పిందెలు వస్తున్నాయి, ఎండిపోతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి, ఎండిపోతున్నాయి. ఇది ఏంటంటే ఇంకా కొద్దిగా ఎదగాలి, ఎదిగితే కానీ మన చేతికి ఈ లక్ష్మణ ఫలం అనేది చేతికి రాదు. అందులో లక్ష్మణ ఫలం వచ్చి క్యాన్సర్కి చాలా ఉపయోగపడుతుంది అంట. తర్వాత ఇది వచ్చి సీతాఫలము రామఫలం ఐడియా లేదు కానీ ఆ జాతికి చెందిన మొక్క ఇది. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది. మీకు ఆ పువ్వు చూసి, విడిచిన పువ్వు చూస్తే ఐడియా వచ్చేస్తుంది. ఇది వచ్చి ఆవకాడో అండి, చిన్న మొక్క, గ్రాఫ్టెడ్ మొక్క ఇది ఆవకాడో. ఆవకాడో వచ్చి చాలా కాస్ట్లీ బయట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఏంటంటే మొన్న మొన్న వేసాం కాబట్టి ఇంకా టైం పడుతుంది మనకి పళ్ళు రావాలన్నా ఏమవ్వాలన్నా. ఇది మామిడి అండి, మామిడిలో చెరుకు రసం. ఇది కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది చిగురు రావడం.
తర్వాత ఇది వచ్చి పనస. పనసలో ఇది ఒక వెరైటీ. ఈ పనస మొక్క అనేది కాయల సైజ్ పెద్దవి వస్తాయి కాబట్టి ఇంకా ఒక 2-3 ఇయర్స్ అన్న పడుతుందండి చెట్టు ముదరాలి. ఇంక ఈ మొక్క వచ్చి అల్లరి నేరేడు అండి. అల్లరి నేరేడులోనే హైబ్రిడ్ అనమాట, బాగా పెద్ద సైజు వస్తాయి. ఇంక ఇది ఏంటని చూస్తున్నారా, మన దగ్గర మన ఫామ్లో బాతులు ఉన్నాయి కదా, మనం సరదాగా పెంచుకుంటున్నాం. బాతులు పెంచుకునే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా వాటికి నీళ్ళు అనేవి ఉండాలి, పాండ్ ఇలా ఈత కొట్టడానికి ఉండాలి, లేదంటే గుడ్లు పెట్టడం అని ఆ లొకాలిటీలో చెప్పిన వాళ్ళు బట్టి మనం ఇలా తవ్వడం జరిగింది. ఇది వచ్చి అంజీర్ అండి. సాధారణంగా ఈ మొక్క చూసిన తర్వాత చాలా మంది ఏం మొక్క ఏం మొక్క అని అడుగుతున్నారండి. మన డ్రై ఫ్రూట్ జ్యూసుల్లో మీరు తప్పటిగా బ్రౌన్ కలర్ రౌండ్గా ఉంటాయి అంజీరు, బ్రౌన్ కలర్లో ఎండిపోయి. అదేనండి ఇది. ప్రాసెస్ చేసిన తర్వాత మీరు తినేదే లేదంటే జ్యూస్లో తాగేదే అంజీరు. ఇది వచ్చి పండు. ఇంకా చూసారు కదా, ఇది వచ్చి రేక్కాయ. రేక్కాయ ఇది కూడా గ్రాఫ్టెడ్ అండి, గ్రాఫ్టెడ్ రకం. ఇది వచ్చి బత్తాయి అండి, బత్తాయి రకం. ఇది ఆల్రెడీ తెచ్చిన మొక్కే పళ్ళతో ఉంది. ఇప్పుడిప్పుడే ఇది కూడా అన్నిటితో తెచ్చిన వాటితో పాటు చిగురు కాస్తుంది. చూసి ఇది ఒక్కటేనండి నాకు బాగా నచ్చి బాగా వచ్చింది. ఇంక ఇది వచ్చి మన ఫామ్లో మిగిలిందల్లా ఒకే ఒక పాదు, గుమ్మడి పాదు.